అద్భుతమైనటువంటి తిథి. మనం తరించడానికి ఇంతకన్నా గొప్ప తిథి వేరొకటి ఉండదు. శంకర జయంతిని సక్రమంగా నిర్వహణ చేసుకోలేకపోతే జీవితంలో పెద్ద విషయాన్ని వదులుకున్నట్టే. మనకు ప్రత్యేకమైనటువంటి తిథులు కొన్ని ఉంటాయి. ఈ తిథులలో చేయవలసినటువంటి రీతిలో శాస్త్రం చెప్పినట్లుగా చేయవలసిన పనులను చేసిన వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇందులో శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, మహాశివరాత్రి ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. ఇవన్నీ ఋషిప్రోక్తంగా విశేష పూజలు చేయవలసిన తిథులు. ఈ తిథులన్నీ ఒక ఎత్తు, మొత్తం తిథులలోకి మహోత్కృష్టమైనటువంటి తిథి మాత్రం శంకర జయంతే. అది లేనినాడు మిగిలినవి ఏవీ లేవు. శంకర భగవత్పాదుల యొక్క అవతార స్వీకారం జరిగినటువంటి రోజు వైశాఖ శుక్ల పంచమి. వైదికమైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టి అవైదిక మార్గానికి కొన్ని కోట్ల కోట్ల మంది వెళ్ళిపోతున్న సమయంలో అవతార స్వీకారం తీసుకున్నటువంటి మహానుభావుడు శంకరాచార్యుల వారు. డెబ్బై రెండు అవైదిక మతములు ప్రబలిపోయి ఈ శరీరంతో ఉన్నప్పుడు ఏ నియమం ఏ నిబంధన లేకుండా మనకిష్టమొచ్చినట్లు బ్రతకవచ్చు, అది ధర్మం కాకపోయినా సరే నీకు నచ్చితే చేయవచ్చు, నీకు ఏది అనిపిస్తుందో అదే చేయవచ్చు, అది చెడైనా పర్వాలేదు, నీకు సంతోషాన్నిస్తే చాలు, ఈ శరీరం అన్ని సుఖాలను అనుభవించి పడిపోయినదే మోక్షం అని అంత దారుణమైనటువంటి వాదనలు ప్రచారణలో ఉన్న సమయంలో శూన్యవాదాన్ని ప్రచారం చేసిన మతాల విశృంఖలత్వం ముందు ఈ దేశంలో సనాతన ధర్మం కడుగట్టిపోతున్న స్థితిలో, యజ్ఞయాగాది క్రతువులు మరుగున పడిపోతున్న సందర్భంలో సాక్షాత్ ఆ పరమశివుడే నలుగురు శిష్యులతో కలిసి భూమండలం మీదకి శంకరాచార్యులు వారిగా వచ్చారు. కొన ఊపిరితో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని మళ్లీ పునరుద్ధరించడం కోసం, వేదం యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడం కోసం మహానుభావుడై సాక్షాత్ కైలాస శంకరుడే శంకర భగవత్పాదుల వారిగా ఆవిర్భవించి సత్యదండం చేతపట్టుకుని అవైదికమైనటువంటి వాదనలన్నింటినీ ఖండించి మళ్లీ వేద ప్రమాణాలను నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతమును ప్రతిపాదించి లోకానికంతటికీ మార్గాన్ని చూపినటువంటి మహానుభావులు శంకర భగవత్పాదుల వారు. వాయుపురాణంలో సాక్షాత్ పరమశివుడే నలుగురు శిష్యులతో కలిసి భూమండలం మీదకి శంకరాచార్యుల వారిగా వస్తారని స్పష్టంగా ఉంది. అసలు ఆ శంకరుల అవతారమే లేకపోతే వేదము వైదికము రెండూ లేవు. అందుకే శంకర జయంతి ఉంది కాబట్టే మిగిలినటువంటి తిథులు మనం జరుపుకొని వేదాంతర్గతమైనటువంటి అభ్యున్నతిని పొందగలుగుతున్నాం. అటువంటి శంకర జయంతి నాడు జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారికి కనీస నమస్కారం కూడా చేయలేకపోతే అంతకన్నా మనుష్య జన్మకి కృతజ్ఞత వేరొకటి ఉండదట. మహాపాతకాలుగా చెప్పబడు బ్రహ్మహత్య, దొంగతనం, మద్యపాన సేవనం లాంటి వాటికైనా ప్రాయశ్చిత్తం ఉందేమో గాని చేసిన ఉపకారాన్ని మర్చిపోయిన కృతజ్ఞుడికి మాత్రం ఎటువంటి ప్రాయశ్చిత్తం ఉండదని శ్రీరామాయణంలో కూడా చెబుతారు.
కాబట్టి శంకర భగవత్పాదుల వారు ఈ జాతికి చేసినటువంటి సేవను తెలుసుకొని మర్చిపోకుండా శంకర జయంతి నాడు మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేద్దాం. అలానే ప్రతి ఇంట్లో ఆయన మూర్తిని పెట్టుకొని ఆ రోజు ప్రయత్నపూర్వకంగా శంకర జయంతి ఉత్సవాన్ని జరుపుకొని కృతజ్ఞతలను ఆవిష్కరిద్దాం. శంకరాచార్యుల వారు సనాతన ధర్మ వైభవాన్నంతటినీ నిలబెట్టినటువంటి మహాపురుషులు. శంకరులు కాలడి అగ్రహారంలో అవతార స్వీకారం చేశారు. కేరళలోని కాలడిలో చాలా వైదిక నిష్ఠతో బ్రతికే కుటుంబాలలో ఒకటైనటువంటి ఆర్యాంబ శివగురు దంపతులకు శంకర భగవత్పాదుల వారు జన్మించారు. తరువాత గోవింద భగవత్పాదాచార్యుల వారిని గురువుగా స్వీకరించారు. శంకరులు భూమండలం మీద ఉన్న ముప్పై రెండు సంవత్సరముల వ్యవధిలో ఆసేతు హిమాచల పర్యంతం మూడు మార్లు సన్యాస ధర్మానికి కట్టుబడి పాదచారి అయి పర్యటిస్తూ యాభై ఆరు రాజ్యాలలో ఏ రాజు యొక్క మద్దతు తీసుకోకుండా జీవితం మొత్తంలో ఓడిపోకుండా వాదించారు. అందుకే శంకరాచార్యులకి జయశీలులు అనే బిరుదు కూడా ఉంది. అందుకే ఇప్పటికీ కూడా ప్రతి శంకర జయంతి నాడు శంకరులకు జయము కలుగుగాక అని జయ జయ శంకర హరహర శంకర అనే శ్లోకాన్ని పాడుతుంటారు. శంకరులు చేసినటువంటి మొట్టమొదటి స్తోత్రం కనకధారా స్తోత్రం. అప్పటికీ ఇప్పటికీ దారిద్రాన్ని పోగొట్టి రక్షించేందుకు కనకధారా స్తోత్రం చింతామణి వంటిది. ఎన్నో భక్తి స్తోత్రాలు, ప్రవరణ గ్రంథాలు, శివానందలహరి, సౌందర్యలహరి, ప్రాతస్మరామి స్తోత్రాలు, భగవద్గీత బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్ భాష్యాలు, గృహస్థులు తరించడానికి పంచాయతన పూజా విధానం, మధుర వెళ్ళినప్పుడు మీనాక్షి స్తోత్రం, కంచి వెళ్ళినప్పుడు కామాక్షి స్తోత్రం, కాశీ విశ్వనాథాష్టకం, అన్నపూర్ణాష్టకం, గంగాష్టకం, నర్మదాష్టకం, మణికర్ణిక అష్టకం, గురు అష్టకం, ఇలా ఎక్కడికి వెళ్ళినా ఓ అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని చేస్తూ ఉండేవారు. శంకరులు తన ముప్పై రెండేళ్ల జీవిత కాలంలో ఎంతోమందితో మాట్లాడారు, ఎంతోమంది అయోమయాలు పోగొట్టారు, ఎన్నో శ్రీచక్రాలు ప్రతిష్ఠ చేశారు, ఎంతోమందిని అనుగ్రహించారు, ఎన్నో దేవాలయాలు పునర్నిర్మాణం చేశారు, ఎన్నో దేవాలయాలకు కుంభాభిషేకాలు చేశారు, ఎన్నో వాదనలు చేశారు, డెబ్బై రెండు అవైదిక వాదనలను ఖండించారు. శంకరులు పర్యటించని ప్రదేశం లేదు. మన మధ్యకి నడిచొచ్చి మనతో కలిసి తిరిగినటువంటి సులభ సాధ్యమైనటువంటి అంత గొప్ప అవతారం శంకరాచార్యుల వారి అవతారం. ఇవాళ దేశంలో ధర్మం గాడి తప్పినప్పటికీ ఇంకా మనం పట్టెడన్నం తింటున్నామంటే, ఆ పాటి వర్షాలు పడుతున్నాయి అంటే కేవలం శంకరాచార్యుల వారి అనుగ్రహం వల్లనే. ఈ దేశంలో అన్నం లేకుండా ఎవరూ చనిపోకూడదని శంకరాచార్యులు యోగ మార్గంలో కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించి స్తోత్రం చేస్తే పరమేశ్వరుడు సంతోషించి ఐదు స్ఫటికలింగాలను బహూకరించగా ఆ ఐదింటిని ఐదు ప్రదేశాలలో ఉంచి వాటిలో రెండు లింగాలను మఠాలలో ఉంచి మఠాధిపతుల చేత ప్రతిరోజు అభిషేకం పొందేట్లు చేశారు. అవి ప్రతిరోజు అభిషేకం పొంది చల్లబడతాయి గనుకనే మనకు ఈపాటి వర్షమైనా పడుతుంది. ఇప్పటికీ మనం అన్నం తింటున్నామంటే, మాట్లాడగలుగుతున్నామంటే కేవలం శంకరాచార్యుల వారి యొక్క కరుణయే.
శంకరుల వలన దేశంలో గొప్ప జాతీయ సమైక్యత ఏర్పడింది. వారు చేయనటువంటి విశేషం లేదు. భారతదేశంలో అవైదిక వాదనలు మళ్ళీ మళ్ళీ ప్రబలకుండా భారతదేశానికి నాలుగు దిక్కుల గోవర్ధనాపీఠం, కాళికాపీఠం, జ్యోతికాపీఠం, శారదాపీఠం అని పీఠాలను స్థాపించి పీఠాధిపతులను నియామకం చేశారు. తన సంకల్పం చేత బ్రహ్మచర్యం నుండి సన్యసించగల మహా విద్వాంసులైన పరమభక్తి తత్పరులు, కారణజన్ములైనటువంటి వారిని పీఠాధిపత్యం కోసం పుట్టించేందుకుగాను సంకల్పం చేసి మహాపురుషులు మనకు అందేట్టు చేసిన వారు శంకర భగవత్పాదుల వారు. అంతటి మహోత్కృష్టమైనటువంటి స్వరూపం వారిది. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. ఆయనకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తే చాలు వేదాలు, స్మృతులు, పురాణాలు తేలికగా అర్థమై తరించడానికి అవకాశం లభిస్తుంది. అంతటి గొప్ప గురుస్వరూపులు శంకరాచార్యుల వారు. లోకంలో ఒక సంప్రదాయం ఉంది. మానవ జన్మకి గురువు ఉండి తీరాలి. గురువు లేని జన్మ అర్ధరహిత జన్మ అన్నారు శాస్త్రాలలో. కానీ గురువు లేకపోతే ఏం చేయాలి అంటే శంకరాచార్యుల వారి మూర్తిని ఇంట్లో పెట్టుకుని ఆయన పాదాలు పట్టుకుంటే వారే గురువై భగవంతుని పాదాల వద్దకు మనల్ని చేరుస్తారు. కాబట్టి గురువు లేని వారు ఆయనని గురువుగా భావించవచ్చు. అలా అనుమతించబడింది ఒక్క శంకరాచార్యుల వారి విషయంలోనే. ఆయనని గురువుగా స్వీకరించి రోజూ నమస్కరించినట్లయితే ఆయనే గురువై నడిపిస్తారు. శంకరులు దాదాపు ఆరు వేల మంది సన్యాసులైనటువంటి శిష్యులను తీర్చిదిద్దారు. నలుగురు శిష్యుల్ని ప్రఖండుల్ని చేశారు. శంకరులు జగద్గురువులు. వేదము, వేదాంగములు, పురాణ కావ్యములు అన్నింటి మీద విశేషమైనటువంటి అధికారము ఉన్నవారు. శంకరాచార్యుల వారు ఇప్పటికీ శబ్దరూపంలో ఉన్నారు. సౌందర్యలహరి శ్లోకాలను ఉచ్చరిస్తే ఆ శబ్దంగా వచ్చి ఆశీర్వదిస్తారు. కాబట్టి శంకర జయంతి రోజున కనీసం పది శ్లోకాల సౌందర్యలహరి అయినా చదువుకుందాం. ఇంతటి మహాద్భుతమైనటువంటి రోజు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని మరింత ఆనందంతో, ఉత్సాహంతో శంకర జయంతిని జరుపుకుందాం. శంకరాచార్యుల వారి జయంతి రోజున కొన్ని గుళ్ళల్లో శంకరాచార్యుల వారికి అభిషేకం, పల్లకిలో భజనతో కూడిన ఊరేగింపు చేస్తుంటారు. ఆ రోజు శంకరాచార్యుల వారి పల్లకీ పట్టుకోవడం మగవారికి చాలా అదృష్టమైనటువంటి విషయం. ఆడవారికి అంత శక్తి ఉండదు గనుక పల్లకీని పట్టుకోవడాన్ని శాస్త్రాలు నిషేధించాయి. కాబట్టి దేవుడి యొక్క పల్లకీ కూడా ఆడవారు పట్టుకోకూడదు. వారు ఏం చేయాలంటే పల్లకీ వెనకాల భజన చేస్తూ నడవవచ్చు. సాంప్రదాయంలో గురువులకు కట్నం ఇస్తుంటారు. శంకరాచార్యుల వారు జగద్గురువులు గనుక వారికి మనం కట్నం ఇవ్వాలి. కానీ ఆయన సన్యాసి కనుక కట్నం తీసుకోరు గనుక ఆయనకి కట్నం కింద నూట ఎనిమిది శంకరాచార్యుల నామాలను చెప్పి, శంకరాచార్యులు సాక్షాత్ శివావతారం కనుక ఎనిమిది శివనామాలను చెప్పాలి. ఇలా నూట పదహారు నామాలు చెప్పి అనంతరం తోటకాష్టకంతో వారికి నమస్కారం చేయాలి. ఇలా చేస్తే మనం గురువుగారికి ఆ రోజు చేయవలసింది చేసినట్లు. గురువుగారు అనుగ్రహం కలిగితే వచ్చే గొప్ప అదృష్టమేమిటంటే అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, వక్రించిన శని కానీ, గ్రహ సంబంధమైనటువంటి దోషాలు కానీ, జాతక చక్రంలో సమస్యలతో బాధపడుతున్న వారికి కానీ గురువుగారి సేవతో గురువుగారి అనుగ్రహం కలిగితే మిగిలిన గ్రహాలన్నీ ఉపశాంతించి అనుగ్రహాన్నిస్తాయి.
ఈ విషయం మనం జ్యోతిష్య శాస్త్రంలో కూడా చూడవచ్చు. గురుగ్రహం బలపడితే మిగిలిన గ్రహాలన్నీ బలహీనంగా ఉన్నా కూడా అవేమీ చేయవు. వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రావు, రక్షణ కలుగుతుంది. అంత గొప్ప తిథి శంకర జయంతి. ముఖ్యంగా పిల్లలు వృద్ధిలోకి రావలసిన వారు కాబట్టి ఆ రోజు పిల్లల చేత తప్పకుండా శంకరాచార్యుల వారికి నమస్కారం చేయించి ప్రయత్నపూర్వకంగా జయ జయ శంకర హరహర శంకర అనే వాక్యాన్ని పలికించడం వారికి అభ్యున్నతికి హేతువు. ఇలా శంకర జయంతి నాడు శంకరాచార్యులకు నమస్కరించిన, జయ జయ శంకర హరహర శంకర అని భజన చేసిన, ప్రసాదం ఆయనకి నివేదించి అందరికీ పంచిపెట్టిన, ఆ ప్రసాదంలో కేవలం పండ్లు లేదా పటికీ బెల్లము, జీడిపప్పు, కిస్మిస్ లాంటి డ్రై ఫ్రూట్స్ లాంటివి ఉన్నా పర్వాలేదు. కానీ ఇంట్లో భక్షణం చేసిన పదార్థాలు మాత్రం నివేదించకూడదు. ఎందుకంటే ఆయన సన్యాసాశ్రమంలో ఉన్నవారు కాబట్టి. అలానే శంకరాచార్యుల పల్లకి పట్టుకున్న, నూట పదహారు నామాలు చదివిన, తోటకాష్టకాన్ని చదివిన, శంకరుల అభిషేకాన్ని చూసిన, శంకరాచార్యులకు విసిరి ఎవరికైనా విసనికర్ర దానం చేసినా, ఇలా ఎవరికి తోచిన సేవ వారు శంకర జయంతి రోజున చేసి తరిద్దాం. జయ జయ శంకర హరహర శంకర.